హాయ్ వివర్స్, తెలంగాణలో మనకి టీఎస్పీఎస్సికి సంబంధించి గ్రూప్ 2 పరీక్షలు అయితే మళ్ళీ రద్దు అయ్యాయి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ అయితే కాసేపటి క్రితమే రావడం జరిగింది. ఆ అఫీషియల్ న్యూస్ చూపిస్తాను. అంతకంటే ముందు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ like and subscribe and share చేయట్లేదు. సో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. సో ఇప్పుడు మనకి గతంలో ఒకసారి ఆల్రెడీ గ్రూప్ 2కి సంబంధించి వాయిదా పడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పరీక్షలు అయితే మళ్ళీ రద్దు అవ్వడం జరిగింది. దీనికి గల కారణాలు ఏందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. సో దీనికి గల కారణాలు కనుక గమనించినట్లయితే తెలంగాణలో గ్రూప్ 2 పరీక్ష మళ్ళీ వాయిదా పడింది. సో గతంలో ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం జనవరి 6 లేదా 7 తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా చైర్మన్ సహా పలువురు సభ్యులు రాజీనామా చేయడంతో ఆ పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లు జరగట్లేదు. దీంతో పరీక్షను వాయిదా వేసినట్లు టీఎస్పీఎస్సీ తెలియజేయడం జరిగింది. త్వరలోనే పరీక్ష తేదీలు కూడా వెల్లడిస్తామని ప్రకటించడం జరిగింది. ఓవరాల్గా గమనించుకున్నట్లయితే టీఎస్పీఎస్సీకి ప్రస్తుతం ఎవరు చైర్మన్గా లేరు. ఉన్న ఆల్రెడీ చైర్మన్స్ అందరూ సభ్యులందరూ రాజీనామా చేశారు. సో ఇప్పుడు గతంలో ఏదైతే జరిగిన తప్పిదాలు ఉన్నాయి కదా, పేపర్ లీకేజ్ అవ్వడం ఇటువంటివి, సో అటువంటి సంఘటనలు మళ్ళీ అవ్వద్దు అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే మళ్ళీ పరీక్ష తేదీలను అయితే వాయిదా వేయడం జరిగింది. కొత్త పరీక్ష షెడ్యూల్ని అయితే కంపల్సరీగా మళ్ళీ టీఎస్పీఎస్సీ ఆధ్వర్యంలోనే మళ్ళీ కొత్త చైర్మన్ ఎన్నిక అయిన తర్వాత కొత్త కంపల్సరీగా మేము ప్రకటిస్తామని చెప్పి చెప్తున్నారు. గతంలో కూడా ఒకసారి టీఎస్పీఎస్సీకి సంబంధించి మన గ్రూప్ 2 పరీక్షలు వాయిదా అయిన విషయం తెలిసిందే. కొత్త అప్డేట్స్ ఏమైనా మళ్ళీ ఎగ్జామ్స్ డేట్స్ కానీ ఏది వచ్చినా కానీ గ్రూప్ 2కి సంబంధించి మన ఛానల్ నుండి ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.